తెరాహు చెప్పేసావా? Okay, bless. నా నాహోరు భార్య పేరు. నాహోరు భార్య పేరు. ఆప్షన్స్ ఇవ్వాలా?
బ్లెస్సీ చెయ్యి ఎత్తింది.
Milcah. Milcah is the right answer. Blessy చెప్పేసింది. అడవి గాడిద వంటి మనుష్యుడు ఎవరు? ఆప్షన్స్ తెలుసా బ్లెస్సీ?
చెయ్యి ఎత్తావు, తెలి చెప్ చెప్పకపోతే
ఏశావు, ఇస్సాకు, నిమ్రా నిమ్రోదు, ఇష్మాయేలు.
అడిగి కాదు
అడవి గాడిద వంటి మనుష్యుడు ఇష్మాయేలు.
బ్లెస్సీ.
జాస్మిన్ అక్క. వెనుక నుండి తిరిగి చూచి ఉప్పు స్తంభం అయింది ఎవరు?
ఎవరు ఇద్దరు ఎవరు చేయకపోతే సరే సరే సరే.
ఆదికాండం రచయిత ఎవరు?
ఆది కాండము రచయిత చాలా సులభం. ఎన్ని కాండాలు ఉన్నాయి? యాభై యాభై. ఆ? మోజెస్.
ఆదికాండం రచయిత మోషే, మోసెస్. జన్మించకుండానే మరణించింది ఎవరు? Correct answer. జన్మించకుండానే మరణించింది ఆదాము. జన్మించలేదు కదా, దేవుడు చేశాడు కదా. హానోకు అన్నారా?
కేదా అది
మొదటి ప్రశ్న, బైబిల్లో మొదటి ప్రశ్న వేసింది ఎవరు?
రెఫరెన్స్
రెఫరెన్స్ కూడా చెప్తా.
రెఫరెన్స్
స్నేక్, సర్పం. బైబిల్లో మొదటి ప్రశ్న వేసింది సర్పం. ఇది నిజమా అంటది కదా క్వశ్చన్. యెహోవా సన్నిధి నుండి వెళ్ళిపోయిన తర్వాత కయీను ఏ స్థలంలో జీవించాడు?
కష్టం కష్టం చెప్పు.
కష్టమా? నోరు దేశం. ఆదికాండం నాలుగు పదిహేనులో ఉంటుంది ఇది.
నీకు కూడా ఎలా మార్కులు?
నాకు వద్దులే.
చెప్పు.